ఆస్తి మొత్తం రెండో భార్యకే ఇస్తున్నాడంటూ భర్త ఇంటి ముందు కూతురుతో కలిసి బైఠాయించింది ఓ భార్య. పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకున్న ఈ ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళితే పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కొలనూరు గ్రామంలోని జంగా సంజీవ్ రెడ్డి ఇంటి ముందు మొదటి భార్య వనజ, కూతురు శ్రీవర్ష బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఆస్తి మొత్తం రెండవ భార్యకే ఇస్తున్నాడంటూ ఆందోళన చేపట్టారు. వారసుడే లేడనే కారణంతో రెండవ వివాహం చేసుకున్న భర్త సంజీవరెడ్డి రెండో భార్య కుమారుడికి ఆస్తిలో ఐదెకరాల భూమిని పట్టా చేశారని ఆరోపించారు. ఆస్తి మొత్తం వారికే ఇస్తే తమ పిల్లల పరిస్థితి ఏంటని ఆందోళన వ్యక్తం చేశారు. తన భర్త ఆడపిల్లలు పుట్టారనే కారణంగా నిత్యం కొడుతుండేవాడని, ఇద్దరు ఆడపిల్లల్ని కన్నానని కన్నావు అంటూ వేధించేవాడని, దీంతో ఇద్దరు కూతుర్లను తీసుకుని మా అమ్మ ఇంట్లో ఆశ్రయం పొందానన్నారు. చాలాసార్లు తమకు న్యాయం చేయాలని కోరినా పట్టించుకోవటం లేదని ఆవేదన చెందారు. తమ కుమార్తెలు పెరిగి పెద్దవారు అవుతున్నారని, తమ పిల్లల భవిష్యత్తు ఏంటని మొదటి భార్య వనజ ప్రశ్నిస్తుంది. భర్త సంజీవరెడ్డి రెండో భార్య కొడుకు కొడుకుకు ఐదు ఎకరాలు పట్టా చేశారని, మిగిలిన ఆరు ఎకరాల్లో ఇద్దరి కూతుళ్లకు చెరి మూడు ఎకరాల చొప్పున పట్టా చేయాలని డిమాండ్ చేశారు. తనను తన కూతుర్లను భర్త అన్యాయం చేస్తున్నాడని కన్నీటి పర్యంతమైంది.
ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది సార్. నీకు ఆడపిల్లలు ఆడపిల్లలు అని ఇప్పుడు ఎట్లా అయినా వేధించినా కానీ సరే పోనీలే ఆడపిల్లలు అని అట్లయినా ఉన్నా నేను. అయినా కానీ ఇంకొక ఆమెను చేసుకొచ్చుకుంటా అంటే చేసుకొచ్చుకొని అని కూడా ఉన్నా సార్. అట్లయినా కానీ కొట్టుడు తిట్టుడు ఇట్లయినా భరించిన నాకు ఆడపిల్లలైనా మంచిదే, ఎక్కడ పోయినా ఏం లేదన్నా కానీ విపరీతంగా కొడితే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా సార్. పోయినా అక్కడనే ఉన్నా. ఇక పిల్లలు కొంచెం పెద్దగా అయినాక జ్ఞానం వస్తుంది, నన్ను ఏం చేస్తాడు అని అప్పటి నుంచి అక్కడనే ఉన్నా. ఈ ఆ బాబుని చదివించుడు వీళ్ళని పట్టించుకోలేదు, ఏం లేదు. ఇన్ని రోజులు నాకు చేతులు కాళ్ళు ఉన్నాయి, కాలు ఇరిగింది. ఏదో ఇంత పెద్దోళ్ళని చేసినా ఇప్పుడు చదువులకు అందడం లేదు, వేలు బాగా ఖర్చు అవుతున్నాయి, నా వల్ల కావడం లేదు. ఐదు ఎకరాలు ఆ బాబుకు పట్ట చేసిర్రు, ఆరు ఎకరాలు ఉన్నది, అది కావాలి వీళ్ళకి చేయాలి. ఆడపిల్లలు సార్ న్యాయం చేయాలి, నా దగ్గర ఏం లేదు. ఇంత సంగతి నా వల్ల కావడం లేదు.
మేమిద్దరం ఆడపిల్లల కారణంగా మా నాన్న ఇంకో పెళ్లి చేసుకున్నారు. ఆయనకి కొడుకు పుట్టిండ్రు. కొడుకు పుట్టిన తర్వాత ఆయనకి ఐదు ఎకరాల పదిహేడు గుంటలు చేసారు సార్. ఇప్పుడు నా చదువుకు మా మా చెల్లి చదువుకి అంటే రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవట్లేదు. మా మా పరిస్థితి ఏంది? నాలుగు నాలుగు నెలల నుంచి నేను తిరుగుతున్నా పోలీస్ స్టేషన్కి, నాకు ఏ రెస్పాన్స్ వస్తలేదు సార్. నా పరిస్థితి ఏంది అని ఇంటికి వస్తే తాళం తాళం వేసుకొని పోయారు సార్. ఇప్పుడు ఎట్లా అని అడిగితే మా మమ్మీ ఇన్ని రోజుల నుంచి కష్టపడి మమ్మల్ని సాది, మా మామయ్య వాళ్ళు కూడా సాదారు, వాళ్ళకు కూడా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, వాళ్ళకు కూడా చిల్డ్రన్స్ అని ఉంటారు. నేను కూడా నా పరిస్థితి కావాలి కదా అని మా మమ్మీని తీసుకొని ఇక్కడికి వచ్చిన సార్.